ఆషాఢ బోనాల సందర్భంగా శివముత్యాలమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు. భద్రాచలం పట్టణంలోని శివముత్యాలమ్మ ఆలయంలో ఆదివారం నాడు ఆషాఢ బోనాల పర్వదినాన్ని పురస్కరించుకుని మహిళలు భక్తి శ్రద్ధలతో బోనాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం నుండే ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది. మహిళలు పట్టు వస్త్రాధారణలో తలపై బోనాలు ఎత్తుకుని ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆలయంలో అమ్మవారికి అర్చన, నైవేద్యం, హారతులతో కూడిన ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. భద్రాచలం పట్టణంతో పాటు పరిసర గ్రామాల నుండి వందలాది మంది భక్తులు పాల్గొనగా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబడింది. అమ్మవారి ఆశీస్సులతో ప్రజలకు శాంతి, సమృద్ధి కలగాలని నిర్వాహకులు ఆకాంక్షించారు.
వెంకట్, లక్ష్మి, సాయిదీప్, సాయి సంజన, సాయి ప్రసాద్, సాయి ఈషా.
ఆ పాదాల దగ్గర పెట్టండి. వామదేవాయ
సూపర్గా ఉన్నారు. అన్నదమ్ములు.
వీళ్ళు రాలేక ముసలాళ్ళు.
వాయిస్ చెప్పేసి.
అవును.
అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన గ్రామ దేవత అయినటువంటి ముత్యాలమ్మ తల్లి ఆలయంలో కూడా ఈ బోనాల పండుగ చాలా సంబరంగా జరుపుకుంటున్నారు. మహిళలందరూ కూడా ఉత్సాహంగా వచ్చి పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ గుడి అభివృద్ధికి కూడా మేమందరం కూడా కట్టుబడి ఉన్నాము. కొత్త కమిటీ అంతా కూడా ఈ గుడిని ఎట్లా డెవలప్ చేయాలి, ఏ విధంగా ఫర్దర్గా ఇంకా ఈ 2-3 సంవత్సరాల్లో చాలా డెవలప్మెంట్ ఉంటుంది గుడికి. అది మీ అందరికీ కూడా మీ అందరం కూడా చేసి చూపిస్తాము, ఇప్పుడు చెప్పడం కాదు. అందరికీ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు. Thank you.
Bonalu సమర్పించడం ఆనవాయితీగా ఉంది. అట్లాగే ఈ సంవత్సరం మహిళలందరూ కూడా ఏకమై అమ్మవారికి బోనం సమర్పించడం జరిగింది. అట్లాగే ఇప్పుడు కొత్త కమిటీ వారందరం కలిసి ఈ సంవత్సరం నుంచి అమ్మవారి కార్యక్రమాలు ఏమన్నా సరే దిగ్విజయంగా చేయాలని, అట్లాగే మా కొత్త ప్రెసిడెంట్ గారు దీనికి కొత్త సూచన చూశారు. దీనికి ఒక ముఖమండపం ఒకటి ప్లస్ ద్వారం ఒకటి కట్టాలని చెప్పి వారు నిర్ణయించడం జరిగింది. మేమంతా కూడా వారికి సపోర్ట్ ఉండి అమ్మవారి కార్యక్రమాలు దిగ్విజయంగా జరగడానికి మేమంతా సహకరిస్తామని, అట్లాగే ఈ అమ్మవారు గత 200-300 సంవత్సరాల నుంచి ఇక్కడ వెలిసి ఉన్నారు కనుక ఈవిడికి చాలా ప్రాముఖ్యత ఉంది. కనుక ఈ గ్రామ దేవతను మనం అందరం కూడా మొక్కుని కోరికలు తీర్చుకుంటే బాగుంటుందని చెప్పి సభముఖం చెప్తున్నా. ఇప్పటి నుంచి మేము ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా జరుపుతామని ఈ సభముఖం చెప్తున్నాం.
ఈరోజు భద్రాచలం పట్టణంలో వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి శ్రీ శివముత్యాలమ్మ తల్లి ఆలయంలో మహిళలు ఆషాఢమాసం సందర్భంగా బోనాలు సమర్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదంగా చేయాలని చెప్పి ఇక్కడ ఆలయ మహిళా కమిటీ గత 4 రోజులుగా ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని నిన్న గోరింటాకు పెట్టుకొని గోరింటాకు పండుగను కూడా ఈ ఆలయ ఆవరణలో చేయటం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉదయం 10 గంటలకు భద్రాచలంలోని తాతగుడి సెంటర్ నుంచి బోనాలు ఎత్తుకొని మహిళలు చాలా పెద్ద సంఖ్యలో ఊరేగింపుగా ఇక్కడికి వచ్చి బోనాలు సమర్పించడం జరిగింది. అదేవిధంగా ఇక నుంచి కూడా ఈ గుడికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని చెప్పి అధ్యక్షులు గారు ప్రకటించారు. ధన్యవాదాలు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇప్పుడు ఏర్పడినటువంటి నూతన కమిటీ ఆధ్వర్యంలో భవిష్యత్తులో కూడా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుద్ది. ఖచ్చితంగా భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పి గుడి అభివృద్ధికి దాతలు అదేవిధంగా ప్రజలందరూ కూడా ఆర్థికంగా హార్దికంగా సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు మహిళలు చాలా కష్టపడి పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమం నిర్వహించినటువంటి మహిళా భక్తులందరికీ కూడా నూతన కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
పట్టణ ప్రజలందరికీ ఆషాఢ బోనాలు శుభాకాంక్షలు అండి. మన శివముత్యాలమ్మ గుడి గొల్ల బజార్లో ఉంది కదా, అక్కడ బోనాలు సెలబ్రేషన్స్ బాగా చేసుకున్నాం ఇవాళ. మన భద్రాచల పట్టణ ప్రజలందరినీ కూడా కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్కరూ వచ్చి మన శివముత్యాలమ్మ గుడిని దర్శించుకుని బోనాలు సమర్పించి భద్రాచల పట్టణ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. అలానే వచ్చేది శ్రావణ మాసం. శ్రావణ మాసంలో కూడా మన ముత్యాలమ్మ గుడి జాతరలు అవి బాగా జరుగుతాయి, విగ్రహ ప్రతిష్ఠ కూడా జరుగుతుంది. కావున భద్రాచలం పట్టణ ప్రజలందరూ కూడా తప్పనిసరిగా గుడికి వచ్చి ప్రార్థనలు చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా చెప్పుకోవాలంటే భద్రాచలం 4వ వార్డులో మన బోనాలు శివముత్యాలమ్మ తల్లి జాతర ప్రతి సంవత్సరం ఉగాది ఎలా చేసుకుంటామో అలాగే ప్రతి సంవత్సరం బోనాలు కూడా ఈ సంవత్సరం మొదటిగా స్టార్ట్ చేశాము. ప్రతి సంవత్సరం ఇలాగే చేయాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ముఖ్యంగా మనం చెప్పదలుచుకుంది ఏంటంటే మన తెలంగాణ సాంప్రదాయాల్లో ముఖ్యమైనది బోనాలు కాబట్టి ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ప్రముఖులు, పెద్దలు మరియు మహిళా సభ్యులు అందరూ ఎంతో సమిష్ట కృషితో ఇది స్టార్ట్ చేశారు. ప్రతి సంవత్సరం ఇలాగే ఇలాంటి కార్యక్రమాలు చేపడుతూ మన పిల్లలకి కూడా మన ఆచారాలు, మన తెలంగాణ జాగృతులు ఏవి మర్చిపోకుండా అన్నీ ఇలా సక్రమంగా చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రముఖులకి, పెద్దలకి, మహిళా సభ్యులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు.